మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం మదనాపురంలోని వెంకటేశ్వరాలయం ప్రతిష్టాపనోత్సవాలలో త్రీదండి చినజీయర్ స్వామి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు ఆశీర్వాదాన్ని అందించారు.
అద్దం చూస్తారు కదా, అద్దం. అలానే మనస్సులో ఉండే దేవుణ్ణి చూడాలంటే విగ్రహం కావాలి. అంటే విగ్రహం ఎట్లాంటిది అన్నట్టు? అద్దం లెక్క. మనకి అద్దం ఎట్లా అయితే మన మొహాన్ని చూపిస్తూ ఫ్రేమ్ ఉండాలి. ఆ ఫ్రేమ్ ఉంటే అద్దానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది దాంట్లో. అలానే విగ్రహానికి కూడా ఒక గర్భాలయం, ఓ మండపం, ఓ ప్రాకారం, ఓ ధ్వజస్తంభం, ఇవన్నీ కూడా ఉంటే ఆ లోపల విగ్రహం మనకి ఎప్పుడూ ఉపయోగపడుతూ ఉంటుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.